Friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఈరోజు వారందరికీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా పదిహేను విడతల డబ్బులను జమ చేసింది ఇప్పటి వరకు చూసుకుంటే. ఇక పదహారో విడత నిధులకు డేట్ అయితే విడుదల చేసింది. మన తెలంగాణలో రైతులకు ఇప్పటికే రైతు బంధు డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. రైతు బంధు డబ్బులతో పాటు కూడా ఈ PM kisan డబ్బులను కూడా జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా మరెన్నో అప్డేట్స్ని మీరు అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే తెలుసుకుంటారు. ఇక మనం వివరాలు చూస్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు విడత మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే ఇస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేను విడతల డబ్బులనైతే జమ చేసింది. ఇక పదహారో విడత డబ్బులు అయితే విడుదల చేయాల్సింది. ఈ పదహారో విడత డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తుందండి. ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకోరో వారికి డబ్బులు ఇవ్వరు. ఇక చివరి తేదీ కూడా ప్రకటించింది. ఈ నెల పదో తారీఖు లోపు దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలని. ఒకవేళ ఈకేవైసీ చేసుకుని ఎడల మీకు ఈ PM kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే జమ చేయమని కూడా చెప్పేసింది. కాబట్టి అందరూ రైతులందరూ కూడా వెంటనే ఈకేవైసీ పూర్తి చేసుకోండి. మీరు ఈకేవైసీ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి పదో తారీఖు లోపు ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఇంకా ఎవరైనా కొత్తగా PM కిసాన్కు దరఖాస్తు చేసుకోవాలన్నా కూడా PM kisan కూడా దరఖాస్తు చేసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇది అనమాట మనకు ఈ పదహారు విడత నిధులు కూడా ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతులకు జమ చేస్తామని ఎన్నికల కంటే ముందే కేంద్రం అయితే తెలిపింది. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.